మొత్తానికి ప్రతి పురాణ కథలో కడుపు నిండా సైన్స్ అండ్ ఫిలాసఫీ రెండు అంశాలు ఉంటాయి. ఇది తెలిస్తే చాలు. ఇక్కడ ఆ సైన్స్ రెండు, material science and moral science, రెండింటి తర్వాత ఫిలాసఫీ, మూడు ఉంటాయి. ఆ కోణంతో పురాణాలను అధ్యయనం చేసిన తరం తయారు కావాలని మనం ప్రార్థన చేసుకుందాం. అక్కడ ఉన్నదే లేని తేవడం కాదండి, మళ్ళీ ఇది కూడా తెలుసుకోవాలి. ఇక్కడ పదాలు కొంచెం తగిలితే చాలు అర్థమైపోతుంది. క్రతువుకి క్రియ ఏమిటి, పులహునికి గతి ఏమిటి, ఆ పేర్లు మనకి గతి క్రియ పేర్లు ఎవరైనా పెట్టుకుంటారా, ఏదో ఉందన్నమాట. ఇది తెలిస్తే చాలు. శాంతి అనే ఆమెను అధర్వణుకిచ్చి వివాహం చేశాడు. ఎవరి వల్ల ఏమేమి జరిగాయో కూడా రాశారండి. శాంతిని అధర్వణుడికి ఇవ్వడం వల్ల యజ్ఞ సమృద్ధి జరిగింది అన్నాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా ఇవన్నీ కూడా. ఈ విధంగా నువ్వు మంచి పని చేశావు, ఇప్పుడు కలిగిన వాడు మహానుభావుడు, ఇతడి వల్ల మీ ఇద్దరూ తరించిపోతారయ్యా అని వెళ్ళిపోయారు. అప్పుడు మహానుభావుడు ఆ పుట్టిన పిల్లవాడిని చూసి నమస్కరిస్తున్నాడు. అది పుడుతూనే అప్పుడు యోగ్యుడిగా కనిపిస్తున్నాడు. అటువంటి మహాపురుషునికి నమస్కారం చేస్తూ ఉన్నాడు కర్దమ ప్రజాపతి. ఇది కపిల అవతారం యొక్క స్తుతి. పరం ప్రధానం పురుషం మహాంతం కాలం కవిం త్రివృతిం లోకపాలం ఆత్మానుభూత్యానుగత ప్రపంచం స్వచ్ఛంద శక్తిం కపిలం ప్రపద్యే. కపిలావతార సారం అంతా ఇందులో పెట్టేశారండి. ఎందుకంటే యజ్ఞస్వరూపం వరాహస్వామి అయితే సాంఖ్యతత్వం కపిలుడు. ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే ఆధునికులు చేసినటువంటి కూమర్షల్లో సాంఖ్యం ఒక నాస్తిక ధర్మం కింద చూపించారు. కానీ వేదం ఒప్పుకున్న దర్శనములు ఆరున్నాయి. వేదం ఒప్పుకున్నది సాంఖ్యం, పాతంజలం అంటే యోగము, అందులో ఒకటి. ఆ యోగంలో చిన్న భాగాలు ఇప్పుడు వింటున్నాం మనం లోకంలో. కానీ ఇంకా ఎన్ని దర్శనాలు ఉన్నాయో చూడండి ఇక్కడ. ఒకటి సాంఖ్యము, రెండవది యోగము, మూడవది న్యాయము, తర్వాత పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, అదేవిధంగా వైశేషికం. మొత్తం ఆరు దర్శనములు చెప్తున్నారు ఇక్కడ. ఈ ఆరు దర్శనాలు గోల నేను వెళ్ళను, కానీ సాంఖ్యం అనేటువంటిది కపిలాచార్యుల వారు చెప్పారండి. అయితే అద్వైత వేదాంతం ఏం చేసిందంటే సాంఖ్యాన్ని ఖండించింది. ఖండించిన సాంఖ్యానికి అవతారం ఒకటా, ఇది చాలామంది అనడం ఉంటుంది. అందుకు జాగ్రత్తగా చూసుకోవాలంటే సాంఖ్యాన్ని ఖండించింది అంటే అర్థం సాంఖ్యం ఎంత దూరం వచ్చిందో అంత దూరం వచ్చిన విషయాన్ని తీసుకుని దాని పైనున్న వేదాంతాన్ని చెప్పిందే తప్ప సాంఖ్యాన్ని ఖండించడం కాదు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇది అందరి కోసం నేను చెప్పట్లేదు, దానిపై గౌరవం కలిగిన వారు ఆనందిస్తారని చెప్తున్నాను అంతే ఇక్కడ. ఎందుకంటే ఇది కూడా నిద్రకి మంచి పనికొచ్చే సబ్జెక్ట్ అనుకునే వాళ్ళకి జోజోలాలి అంతే. కానీ ఇందులో ఉన్న విషయం కొంచెం లోతైనది. ఎందుకంటే సాంఖ్యం ప్రతిపాదించడానికి వచ్చాడు. ఆ మాట ఇక్కడ సాంఖ్యాచార్యై అన్నాడు. ఇది సరిగ్గా అర్థం చేసుకోలేక కొద్ది కాలం క్రితం ఇటు భాగవతాన్ని అటు రామాయణాన్ని ఆపోసన పట్టి ప్రస్థానత్రయాన్ని పూర్తిగా తనను జీర్ణింపజేసుకున్న ఒక మహాపండితుడు, అద్వైతంపై గౌరవం కలిగిన వాడు భాగవతాన్ని ఎద్దేవా చేస్తూ సాంఖ్యాన్ని వేదాంతాన్ని కలిపేసి అయోమయం చేసింది భాగవతం అన్నాడు.
పెద్దలు గనక ఏం అనకూడదు, అందుకే నామం చెప్పట్లేదు. కానీ వారికంటే పెద్దవాడు వ్యాసదేవుడు. అటువంటి వాడు అయోమయం చేశాడంటే తట్టుకోలేం గనక బుద్ధి దగ్గర పెట్టుకుని ఆలోచిస్తే తోచిన విషయం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ సాంఖ్యం వేద సమ్మతమైన దర్శనం, యోగము వేద సమ్మతమైన దర్శనం, షడ్దర్శనాలు వేదం అంగీకరించింది, అది తెలుసుకోవాలి ఇక్కడ. ఈ షడ్దర్శనాల యొక్క పరమార్థం వేదాంతం అని చెప్పారే తప్ప షడ్దర్శనాలని తృణీకరించలేదు, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అయితే ప్రకృతే ప్రధానము, ప్రకృతి వల్లనే జీవులు వెళుతూ ఉంటారు ప్రకృతి ప్రేరణతో, మళ్ళీ ప్రకృతిలో లయమైపోతారు అని చెప్పేది నిరీశ్వర సాంఖ్యం అంటారు దాన్ని ఇక్కడ. అందరూ ఈశ్వరుడు ఒకడు ఉన్నాడని అంగీకరించరు, ప్రకృతే ప్రధానం అంటారు. ఇది ఒక నాస్తికంలో ఒక భాగం అయిపోయింది అప్పుడే. కానీ వేదం నాస్తికం కాదుగా. సేశ్వర సాంఖ్యం అని మరొకటి ఉన్నది, ఈశ్వరుడి గురించి చెప్తుంది. ఆ సాంఖ్యం అంటే ఏమిటి ఇది చెప్తే తర్వాత కపిలుడు చెప్పబోయేది అంతా తేలిగ్గా అర్థమైపోతుంది. సాంఖ్యం అంటే సంఖ్యలతో చెప్పేది సాంఖ్యం, నెంబర్స్తో చెప్తున్నాడు. ఇదేదో బాగుంది, నెంబర్స్తో చెప్తే తేలిగ్గా దేన్నైనా పొందగలం. ఆ టెక్నిక్ భారతీయ ఋషులకు చాలా ముందే తెలుసు. Number one, number two, number three ఇలా చెప్తే విషయం గుర్తుంటుంది ఒకటి. అలాగే ప్రకృతి అంతా మనకు కలిసిపోయి కనబడుతుంది, అందులో జీవుడు ఎవరు ఈశ్వరుడు ఎవరు తెలుసుకోవడానికి అవకాశం లేదు. అప్పుడు విభాగాలు చేసి చెప్పాలి. విభాగాలు చేసినట్టు ముక్కలు చేయడం కాదండి, ఆ విభాగాలు అర్థం చేసుకుంటే చాలు, ముక్కలు చేయక్కర్లేదు. ఈ మైకులో ఎన్ని భాగములు ఉన్నాయి అని నేను చెప్తే ఒప్పుకుంటారు, కానీ ఈ మైక్ ఇప్పుడు తీసిన విప్పుతూ ఉంటే ఈ టెక్నీషియన్ ఒప్పుకోడు. విప్పకూడదు, భాగాలు ఏంటో తెలుసుకోగలగాలి. ఎందుకంటే ప్రకృతి పురుషుడు కలిసిపోయి ఏది పురుషుడు ఏది ప్రకృతో తెలియకుండా తిరిగేస్తున్నాం. అక్కడ ప్రకృతే పురుషుడు అనుకుని వెళ్ళిపోతున్నాం. కానీ ప్రకృతి ఏ రూపంతో ఉంది, పురుషుడు ఎలా ఉన్నాడో అర్థం చేసుకుంటే ఆ ప్రకృతి బంధం నుంచి నువ్వు ఎలా బయటపడాలో అర్థమవుతుంది. ఉదాహరణకి తాళ్లతో కట్టి పడేశారు మనల్ని. బుద్ధి పుట్టిన దగ్గర నుంచి తాళ్లతోనే ఉన్నాం అనుకుందాం, తాళ్ళు కూడా మన శరీరంలో భాగం అనుకుంటాం. అప్పుడు పెద్దలు వచ్చి చెప్తారు, నాయనా తాడు వేరు శరీరం వేరు, ఇదిగో ఈ భాగములు ఉన్నాయి చూసావా, కాళ్ళకి ఇలా చుట్టింది, నడుముకి ఇలా చుట్టింది, ఇది తాడు, ఈ తాడు చేత చుట్టబడిన ఇది ఉందే ఇది నీ శరీరము అని చెప్తారు. అదేవిధంగా ప్రకృతి చేత బంధింపబడిన జీవుడికి ఇది ప్రకృతి, ఇది జీవుడు, ఈ రెండు నియంత్రించే ఈశ్వరుడని చెప్పేదే సాంఖ్యం. అలాగా విడదీసి చెప్తారు, ఇదిగో ప్రకృతి ఇన్ని నెంబర్స్లో తెలుసుకో, జీవుడు వాటిలో ఉన్నాడని తెలుసుకో అని చెప్తుంది ఇక్కడ. అందుకే ప్రకృతికి బద్ధుడై ప్రకృతి నియమాలతో ఉన్నటువంటి వాడు జీవుడు. ఇక్కడితో ఆగిపోతే నిరీశ్వర సాంఖ్యం. కానీ ఈ జీవుణ్ణి ప్రకృతిని నియంత్రిస్తూ జీవుడిలో ప్రకృతిలో కూడా వ్యాపించి వీడికి అతీతంగా ఉన్నాడెవడో అన్వయ వ్యతిరేకాభ్యాం, వాడిని తెలుసుకోవడానికి ఇది ఉపయోగించాలి ఇక్కడ. అలా పనికొచ్చినప్పుడు ఈ సాంఖ్యం ఏమైంది? సేశ్వర సాంఖ్యం అయింది. చెప్పలేదండి అక్కడ ఈశ్వరుడి గురించి అన్నాడు ఒక ఆయన. ఒక మామిడి తోటని స్టడీ చేయడానికి ఒక ఆయన వెళ్ళాడు. అందులో ఇన్ని బంగినపల్లి, ఇన్ని నూజివిడి మామిడి, ఒక్కొక్కటి కలెక్టరు రకరకాల పేర్లన్నీ చెప్పి మామిడి తోట మీద రిపోర్ట్ ఇచ్చాడు. రిపోర్ట్ అంతా బాగుంది, అది చదివాడు ఒక ఆయన. మొత్తాన్ని బోల్డ్ అన్ని చెట్లు గురించి చెప్పారండి, వెరైటీల గురించి చెప్పారు అంతే. కానీ ఇవన్నీ ఏ మట్టి మీద ఉన్నాయో అది అందులో రాయలేదు.
కనుక మట్టి గురించి చెప్పలేదు కనుక అక్కడ మట్టి లేదు అంటావా? అదేవిధంగా ఈ ప్రకృతి తత్వములు ఇవన్నీ చెప్పాడు అంటే వీటన్నిటికీ చైతన్యాన్ని ఇచ్చే ఒక ఆధారం ఒకటి ఉంది, అది చెప్పలేదు అనకు. ఆధారం లేనిది అది లేదు. ఇది సాంఖ్యాన్ని అర్థం చేసుకో.